హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నాకు అనిపించిన ఒక చిన్న అభిప్రాయాన్ని నా ఫ్యామిలీ అయినా మీతో షేర్ చేసుకోవాలని ఇలా మీ ముందుకు వచ్చాను. ఇల్లు డ్రీమ్ హౌస్, ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది చాలా ముఖ్యమండి. ఎన్ని సంవత్సరాలు మనం రెంట్కున్నప్పటికీ అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇండివిజువల్ హౌసెస్ కానివ్వండి, చాలా చాలా ఫ్యామిలీస్ రెంట్కు ఉండి మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, మనకంటూ ఒక గూడు ఏర్పరచుకోవాలనేది మధ్యతరగతి వాళ్ళకి పెద్ద కల అండి. నేను కూడా అలాగే నా హ్యాపీ హోమ్ని కట్టుకున్నాను. ఇది అందరి హక్కు. కాకపోతే నాకు ఒక చిన్న మాట చెప్పాలనిపిస్తుందండి. మనము మన స్థాయికి తగ్గట్టుగా కట్టుకోవడము బాగుంటుంది. ఎదుటి వాళ్ళని చూసి మనం కూడా అలా ఉండాలి, అలా కట్టుకోవాలి అనుకుంటాము. మన బడ్జెట్ అంటూ ఉంటుంది కదా, ఆ బడ్జెట్ లోపల మనం సెట్ చేసుకోవడం చాలా మంచిదండి. చాలా వరకు నేను చూస్తుంటాను, అబ్బా మేము ఇల్లు కట్టుకున్నాము, చాలా అప్పులు అయిపోయాయి, ఇల్లు కట్టుకొని మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, ఆ అప్పు ఇంట్రెస్ట్లు కట్టక లేక మేము ఇల్లులు అమ్మేసుకుంటున్నాము అని వింటాను నేను చాలా వరకు. మన బడ్జెట్లో మనం కట్టుకుందాము, మన స టైం వచ్చినప్పుడు మనము దాన్ని మాడిఫై చేసుకోవాలి. కానీ అప్పు తెచ్చి ఇంట్రెస్ట్లకి కట్టి పిల్లలని ఇబ్బంది పెట్టి, భార్యని ఇబ్బంది పెట్టి, తను ఇబ్బంది పడుతూ ఆరోగ్యపరంగా సమస్యలు తీసుకొని ఎందుకు టెన్షన్స్ పడాలి చెప్పండి. నాకైతే అలా నచ్చదండి. ఎందుకంటే కొందరు నాకు తెలిసిన వాళ్ళలో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు కట్టాడండి. బాగా హంగు ఆర్భాటాలతో ఇల్లు కట్టాడు తను. అప్పు బాధ తట్టుకోలేక, ఇంకా అప్పు పుట్టక తను సూసైడ్ చేసుకున్నాడండి. భార్య పిల్లలు ఏమైపోవాలి? అప్పులోళ్ళు వచ్చి మీద పడిపోతారు. ఎక్కడికి వెళ్తారు లేడీసు? ఏదైనా చేసే ముందు ప్లీజ్ అండి, లేడీస్ గురించి ఆలోచించండి. ఇంట్లో చిన్న పిల్లలు, భార్య ఏమైపోతుంది అన్నీ ఒక్కసారి ఆలోచించండి. ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని డిస్కస్ చేస్తూ ఇల్లు ప్లాన్ చేసుకోండి. మీ బడ్జెట్లో తగ్గట్టుగా మీరు కట్టుకోండి. ఎక్కువగా అప్పులు చేసి తిప్పలు పడొద్దండి. ఒక ఫ్రెండ్గా నేను మీకు ఇచ్చే సజెషన్. నేను నా ఫ్రెండ్ చూశాను, వాళ్ళ బాధ చూడలేక ఇలాంటివి చేస్తూ ఉంటారు జనాలు. నాకు తెలిసిన మాట చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఓకే అండి, thank you. నా మాటకి ఇన్ మీరు టైం ఇచ్చి వింటున్నందుకు చాలా చాలా thanks you అండి. Thank you very much. Please subscribe and like Archana Srinivas eight five one four. Thank you, thank you, bye.